ప్రకాశం బ్యారేజ్ దెబ్బతిన్న గేట్లకు కౌంటర్ వెయిట్ల ఏర్పాటు చేసే పనులు దాదాపు పూర్తయ్యాయి. హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన కౌంటర్ వెయిట్లను అరవై ఏడు, అరవై తొమ్మిది గేట్లకు బిగించారు. ఇవాళ వాటి పనితీరును పరిశీలిస్తారు అధికారులు.
ఇటీవల ఇసుక లోడుతో ఉన్న బోట్లు ఢీకొట్టడం వల్ల ప్రకాశం బ్యారేజీ గేట్ల కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్నాయి. ప్రస్తుతం కృష్ణా పరివాహక ప్రాంతంలో వరద ప్రభావం ఎక్కువగా ఉంది. దీంతో ప్రాజెక్టుకు జరగబోయే నష్టాన్ని గమనించింది ప్రభుత్వం. హైదరాబాద్లో యుద్ధ ప్రాతిపదికన కౌంటర్ వెయిట్లను తయారు చేయించింది. ఒక్కొక్క కౌంటర్ వెయిట్ బరువు పదిహేడు టన్నులు. వీటిని వారం రోజుల్లో తయారు చేయించి ప్రకాశం బ్యారేజీకి తీసుకొచ్చారు. దెబ్బతిన్న కౌంటర్ వెయిట్ల స్థానంలో కొత్త వాటిని బిగిస్తున్నారు. నిపుణుల పర్యవేక్షణలో ముప్పై ఐదు మంది కార్మికులు మూడు షిఫ్టుల్లో పనిచేస్తున్నారు. ప్రస్తుతానికి బ్యారేజ్ గేట్లకు కౌంటర్ వెయిట్లను అనుసంధానం చేసే పనులు పూర్తయ్యాయి. ఇవాళ నిపుణుల పర్యవేక్షణలో వాటి పనితీరును పరిశీలించనున్నారు అధికారులు. గేట్లను తెరవడం, మూయడంలో కౌంటర్ వెయిట్లు కీలక పాత్ర పోషిస్తాయి. ముందుగా అరవై ఏడు, అరవై తొమ్మిది గేట్ల పనితీరును పరిశీలిస్తారు. తర్వాత డెబ్బైవ గేటు పనితీరును పరిశీలిస్తారు అధికారులు.